ఆ రాస్కెల్స్ కి నా ఆఫీస్ కీస్ ఎలా దొరికాయి?
నేనే ఇచ్చాను డాడీ. ఆ రోజు ఇవే తాళాలు మా అన్నయ్యకి ఇచ్చుంటే ఇవాళ ప్రాణాలతో ఉండేవాడు.
రియా, shut up!
మీ అబ్బాయి ట్రైన్ కింద పడి చనిపోయాడు అనుకుంటున్నారా?
నోరు మూస్తావా రియా?
తను ఇంజనీర్ అవ్వాలని మొండిగా మీరే డాడీ డిసైడ్ అయ్యారు. తను ఏ అవ్వాలని కోరుకున్నాడో మీరు ఒక్కసారైనా అడిగారా? కట్ ఆఫ్ త్రీ హండ్రెడ్ కి two ninety eight point five పైన తెచ్చుకోవాలని మీరు ఎంత ప్రెషర్ చేశారు. అందుకే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయడం కన్నా చావడమే మేలనుకుని ట్రైన్ నుంచి దూకేశాడు.
ఏం మాట్లాడుతుంది ఇది?
అదేదేదో వాగుతూ ఉంది. మీరు మీ రూమ్కి వెళ్ళండి నాన్న, నేను బీపీ టాబ్లెట్స్ తీసుకొస్తాను. రియా, ఏం చేస్తున్నావు నువ్వు?
తను లిటరేచర్ చదవాలని ఆశపడ్డాడు. ఒక రచయిత అవ్వాలని, ఒక కవిగా మంచి పేరు తెచ్చుకోవాలన్నది తన లక్ష్యం. కానీ తను చివరిగా రాసిన ఈ ఆత్మహత్య కవిత మిగిలింది నాన్న.
రియా, ప్లీజ్ కొంచెం కామ్గా ఉంటావా?
ఎన్నాళ్ళు కామ్గా ఉండమంటావా అక్క? ఒక్కసారైనా, కనీసం ఒక్కసారైనా నీకు ఇంజనీరింగ్ ఇష్టం లేకపోతే వదిలేయ్, నీ మనసుకి ఏది ఇష్టమో అది చదువుని చెప్పుంటే తను ఈరోజు ప్రాణాలతో ఉండేవాడు, ప్రాణాలతో ఉండేవాడు నాన్న.
వాడు ఆత్మహత్య చేసుకోలేదు.
అవును నిజమే, అది ఆత్మహత్య కాదు, హత్య.
కుంభవృష్టిగా కురుస్తున్న వర్షాల వల్ల రోడ్లన్నీ జలమయమయ్యాయి.
శ్వేత,
ఏయ్ మిల్లీమీటర్, నువ్వెందుకు మా వెనకాల వస్తున్నావు? వెళ్ళి పాస్.
నా మనసుకు నచ్చిన రూట్లో వెళ్తున్నాను తప్ప.
Hello, please help, it is an emergency here. ఏంటయ్యా నువ్వు? ఈ సిటీలో ఒకే ఒక అంబులెన్స్ ఉందా?
సార్, ఊరంతా నీళ్లతో నిండిపోయింది, నన్నేం చేయమంటారు సార్?
వర్షంలో ఏం చేయాలో తోచట్లేదు, చాలా పెయిన్గా ఉంది.
ఏమైంది?
పాణి, ఇదిగో రియాతో మాట్లాడు.
పాణి, ఈ పరిస్థితుల్లో శ్వేతని హాస్పిటల్కి తీసుకురావడం అడ్వైజబుల్ కాదు. నేను చెప్పినట్టు చెయ్యి.
అయ్యో, నీకు ఎలా చెప్తే అర్థమవుతుందయ్యా? ఉమ్మడి పోతుందయ్యా. హలో శ్వేత, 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 శ్వేత!
ఆ రియా, మేము పీటీ హాల్కి తీసుకెళ్తున్నాం.
లైట్ లైట్ ఎక్కడ ఎక్కడ ఇక్కడ ఇక్కడ టేబుల్ టెన్నిస్ టేబుల్ మీద పడుకోబెడతాం.
ఆ రియా, మేము పీటీ హాల్కి వచ్చేసాం.
నిఖిల్, వెబ్కెమ్ ఆన్ చేయి.
ఓకే.
అక్క కంగారు పడకు, అంతా బాగానే జరుగుతుంది. నొప్పులు ఎక్కువగా వస్తున్నాయి. పాణి, వేరే దారి లేదు. డాక్టర్స్ హాస్పిటల్స్ లేని రోజులు కూడా ఎన్నో ప్రసవాలు జరిగాయి తెలుసు కదా. ఇప్పుడు అక్కకి ప్రసవం చేయబోయేది నువ్వే.
How dare you! మిమ్మల్ని అందరినీ చంపేస్తాను.
నాన్న ప్లీజ్, దయచేసి మీరు ఇందులో తలదూర్చకండి ప్లీజ్. వెంకట్, నువ్వు టవల్ సిజర్స్ పట్టురా. మిలీమీటర్, నువ్వు బట్టలు పెట్టే క్లిప్స్, వేడి నీళ్ళు పట్టుకురా. పని, నువ్వు శ్వేత మీద షీట్ ఏదైనా కప్పు. అక్క పుష్ చెయ్యి,
పుష్ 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 కమ్ ఆన్ శ్వేత, పళ్ళు బిగబట్టి పుష్ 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 కమ్ on push.
పుష్ చెయ్యి. పాణి, క్రౌనింగ్ అవుతుందా అని చూడు.
క్రౌనింగ్ అంటే
ఈ పిక్చర్ చూడు, తల బయటకు వచ్చిందేమో చూడు. Come on quick.
లేదు, నో నో క్రౌనింగ్, క్రౌనింగ్ అవ్వలేదు.
Shweta please push. Shweta come on push, come on Shweta push.
అయ్యో, టైడ్ అయినట్టుంది రియా.
తన్ని లేపండి నాన్న, తను పుష్ చేయకపోతే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
ఇది వ్యాక్యూమ్ కప్పు పెట్టి తీయాల్సి వచ్చేలా ఉంది.
వాక్యూమ్ కప్ కోసం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
వాక్యూమ్ కప్పా? అదేంటి? దాంతో ఏం చేస్తారు చెప్పు.
I show you. Mother వల్ల బిడ్డని బయటికి పుష్ చేయలేనప్పుడు ఒక వాక్యూమ్ కప్ ని లోపలికి పంపిస్తారు. అది బిడ్డ తలని గట్టిగా పట్టుకుంటుంది. తలని నెమ్మదిగా బయటికి లాగితే ఆ తర్వాత బిడ్డని ఈజీగా బయటికి తీయొచ్చు.
ఇది నేను చేయగలను. I can do this.
ఎలా?
Vacuum cleaner sir.
Vacuum cleaner?
Vacuum cleaner లో ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది పాణి.
నేను ఆ ప్రెషర్ ని కంట్రోల్ చేయగలను.
అక్కడ వాక్యూమ్ క్లీనర్ ఉందా?
నా ఆఫీస్ రూమ్ లో ఉంది.
వెంకట్, నువ్వు త్వరగా వెళ్ళి తీసుకురా.
ఇదిగో
Come on Shweta, push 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 Shweta, come on come on come on come on Shweta, push
Shweta, Shweta. ఏమైంది?
ఏమైంది?
ఏమో తెలీదు.
ఆ రియా, కరెంటు పోయింది.
ఏమైంది? మరి వాక్యూమ్ క్లీనర్ ఎలా పనిచేస్తుంది?
వెంకట్, నువ్వు వెళ్ళి వాక్యూమ్ క్లీనర్ తీసుకురా. పవర్ వచ్చేలా నేను చేస్తాను.
ఎలా?
మిలిమీటర్, నువ్వు వైరస్ ని బయటికి లాగు. Come on quick.
Sir బయటికి వెళ్ళండి సార్, బయటికి వెళ్ళండి సార్, చెప్పేది వినండి, బయటికి వెళ్ళండి సార్, నేను చెప్పేది వినండి, బయటికి వెళ్ళండి సార్, చెప్పేది వినండి, బయటికి వెళ్ళండి సార్.
You molecule, behave yourself, behave yourself.
సార్
ఈ వైరస్ కాదురా, నేను కనిపించిన వైరస్ ఇన్వర్టర్. త్వరగా తీసుకురా. పో పో.
sir sir
Sorry sir. Hey Nikhil, hostel మన వాళ్ళందరినీ లేపు. దొరికిన కార్ బ్యాటరీస్ అన్ని తీసుకురా.
Okay
okay? ఏ ముఖ్యంగా ప్రెషర్ గేజ్ తీసుకురా. ఓకే?
ఓకే. ఎమర్జెన్సీ, అందరూ వెంటనే పీటీ హాల్కి రండి.
పాణి ఎక్కడ?
Sir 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 ఇక్కడ ఉన్నాను సార్. నిఖిల్, అన్ని స్విచ్లు ఆఫ్ చేసి ఇన్వర్టర్ని మెయిన్ బోర్డ్కి కనెక్ట్ చేయి. ఇదిగో
పాణి, ఇదిగో వాక్యూమ్ క్లీనర్.
వెంకట్, నీ కెమెరాకి యూజ్ చేసే లెన్స్ క్లీనర్ తీసుకురా.
You mean blower?
Yeah yeah
Okay Phani, ఇదిగో బ్లోవర్.
గుడ్. ఈ ప్రెషర్ గేజ్ ని వాక్యూమ్ క్లీనర్ పైప్ కి ఫిట్ చేయి.
ఓకే పాణి, ఇది రెడీ.
స్విచ్ అన్ని ఆఫ్ చేసి ఉన్నాయి కదా. టేబుల్ టెన్నిస్ లైట్ స్విచ్ ని కంప్యూటర్ లైన్ స్విచ్ మాత్రం ఆన్ చేయి. ఎస్ నిఖిల్, ఇప్పుడు కంప్యూటర్ ఆన్ చేయి.
Love you Phani.
Venkat, ఇప్పుడు ఆన్ చేయి.
సరే, ఆన్.
Sir sir sir
Priya, suction ఎంతవరకు ఉండొచ్చు?
పాయింట్ ఫైవ్ కి మించి ఉండకూడదు.
వెంకట్, పాయింట్ ఫైవ్
క్లోజ్ చేసుకో. Point five.
Venkat, off చేయి.
Okay, off.
Nikhil, table దగ్గరికి వెళ్ళు. ఇలా చూడు, నేను పుష్ చేస్తున్నట్టు బిడ్డని కిందకి పుష్ చేయి. ఇలా పుష్ చేయి.
ఓకే ఓకే
వెంకట్, ఆన్ చేయి.
okay, on.
Come on Shweta, push చేయి, పుష్ చేయి, లేదంటే బిడ్డకి చాలా ప్రమాదం.
Come on Shweta, push.
బిడ్డ బయటికి రావడం స్టార్ట్ అయింది.
Come on Shweta, push.
Come on, come on Shweta, push. Come on. Shweta,
Venkat, off చేయి.
off.
రెండు క్లిప్స్ పెట్టి బొడ్డు తాడిని కట్ చేయండి.
వెంకట్, క్లిప్ పెట్టు, సిజర్స్ తీసుకురా.
Be careful.
ఏ చూసి జాగ్రత్త, సెంటర్లో.
రియా, బిడ్డెందుకని ఏడవడం లేదు?
ఏ ఏ చామ్ చామ్ చూడరా.
పని, బిడ్డ వీపుని నిమురు.
లేదు, కొంచెం కూడా కదలిక లేదు.
నోట్లో నోరు పెట్టి ఊదు పని.
Come on champ.
బాబులో ఏ చలనము లేదు రియా.
No. Oh God.
Riya,
బాధపడకు శ్వేత, ఆల్ is well చెప్పు, ఆల్ is well చెప్పు.
తన్నాడు.
ఏంటి?
బాబు తన్నాడు. All is well, all is well,
All is well, all is well, all is well, all is well.
all is well, all is well,
All is well.
all is well, all is well.
All is well.
Virus కనుక నా మనవడు ఇంజనీర్ కావాలని చెప్పాలి, డిప్ప మీద ఒక్కటిద్దాని రెడీగా ఉన్నాను. కానీ ఆ రోజు వైరస్ చెప్పింది విని మేము ఆశ్చర్యపోయా.
ఎలా తంతున్నాడు చూసారా? ఫుట్బాల్ ప్లేయర్ అవుతావరా? అవ్వరా? నీ మనసుకు ఏమవ్వాలనిపిస్తుందో అదే అవ్వరా బంగారు.
ఎక్కడికి వెళ్తున్నావు?